హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel Jassu Maredumilli. ఈరోజు అయితే మేము పొల్లూరు వాటర్ ఫాల్ చూడడానికి బయలుదేరామండి. వర్షం ఉన్నప్పటికీ కూడా చూడాలనే ఆతృతతో పొల్లూరు వాటర్ ఫాల్కి రీచ్ అయ్యాము. ఇదేనండి వాటర్ ఫాల్కి ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇక కార్ పార్కింగ్ చేసి మనమైతే బయలుదేరాము. ఇక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా, అదైతే టికెట్ కౌంటర్ అండి. పర్ హెడ్ ఇంత అని ఉంటుంది కదా, అది అక్కడ అనమాట. టికెట్ తీసుకొని ఇక్కడ పార్కింగ్ వెహికల్స్ చేయడానికి కూడా ఉంటుంది. సో అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. టికెట్ తీసుకొని మనమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక ఇక్కడ నుంచి మనము పార్కింగ్ చేసినటువంటి ఆ ప్లేస్ నుంచి వాటర్ ఫాల్కు ఈజీగా ఒక 1 km ఉంటుందండి డిస్టెన్స్. ఇక మనమైతే వెళ్తున్నాము. ప్లేస్ అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది, చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడ అక్కడ చెత్త అని ఏమీ వేయలేదు, చాలా బాగుంది. మనం కూడా వెళ్తున్నప్పుడు ఎటువంటి వేస్టేజ్ కానీ అలాంటిది ఏమీ వేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఇక్కడ క్లీనింగ్ చేసే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి, ఇది ఫారెస్ట్ ఏరియా కాబట్టి. ఇంకొకటి ఏంటంటే ఇది చాలా దూర ప్రదేశాల నుంచి కూడా దీన్ని చూడటానికి వస్తున్నారు, ఈ వాటర్ ఫాల్ని చూడటానికి వస్తున్నారు కాబట్టి మనకు మనమే నీట్గా ఉంటే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం వెళ్తున్నామండి. వాటర్ ఫాల్ కనిపిస్తుంది కదండి, వైట్గా కనిపిస్తుంది చూడండి. అదైతే నిజంగా చాలా పెద్ద సౌండ్గా వస్తుంది. ఇక ఇక్కడ నుంచి అయితే సౌండ్ చాలా పెద్దగా వినిపిస్తుంది. ఈ చూసారా ఈ డిస్టెన్స్ ఎంత పెద్దగా ఉందంటే, ఈ పొల్లూరు వాటర్ ఫాల్ వర్షం వచ్చినప్పుడు అయితే కనుక చాలా పెద్దగా పొంగుతుందన్నమాట. అదంతా క్లీన్గా ఉన్న ప్లేస్ అంతా అదే అనమాట. ఇదిగో చూడండి, మీకోసం జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదే వాటర్ ఫాల్ అండి. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది అసలు. పచ్చని చెట్ల మధ్య పరవళ్ళు తొక్కుతూ నాట్యం చేసినట్టుగా ఎంత బాగుందో చూడండి. పొంగి ప్రవహిస్తుంది అంటారు చూడండి, అంత బాగుంది నిజంగా. పరవళ్ళు తొక్కుతూ పరిగెడుతుంది చూడండి. పొల్లూరు వాటర్ ఫాల్ ఎక్సలెంట్ అసలు. దూర ప్రదేశాల నుంచి వచ్చిన వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా దూరం నుంచి కూడా వస్తారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్సే ఈ వాటర్ ఫాల్ని చూడడానికి వచ్చారు. ఎక్కడి నుంచి అంటే పాండిచ్చేరి అండ్ యానము అక్కడి నుంచి కూడా వచ్చారనమాట. ఇంత లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా చూడటానికి వచ్చారు అంటే ఎంత అది చూడదగిన ప్రదేశం కాబట్టి. సో మనం కూడా దాన్ని నీట్గా ఉంచాలి. ఇక మేమైతే రీచ్ అయిపోయామండి. జషు అయితే స్నానం చేస్తాను స్నానం చేస్తాను ఏడుస్తూ ఓకే అని చెప్పేసి ఇంకా వాడిని వదిలేసాను. స్నానం చేస్తున్నాడు. ఇక వీళ్ళందరూ చూసారు ఎంత బాగున్నారో, చిన్నపిల్లలు పెద్దవాళ్ళందరూ నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా చాలా బాగా ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడికి వస్తే కనుక. సమ్మర్లో వాటర్ ఉంటుందో ఉండదో నాకైతే తెలియదు, కానీ ఇదైతే మేమైతే మరి దసరా హాలిడేస్కి వెళ్ళాము. చాలా బాగుంది. ఇక్కడ డేంజర్ అని కూడా రాసి ఉంది చూడండి. అంటే రైనీ సీజన్లో అక్కడికి వెళ్ళకూడదని, అక్కడికి అంటే ఎక్కువగా వాటర్ ఫ్లోటింగ్ ఉంటుంది కాబట్టి వెళ్ళకూడదని మేబీ అక్కడ రాసి ఉండొచ్చు. ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు నిజంగా. అలసిన సమయంలో అయితే ఎక్సలెంట్, నిజంగా సేద తీరవచ్చు అనమాట. ఇక్కడ జశ్వంత్ వాటర్లో స్నానం చేస్తున్నాడు. ఇంకా మనమైతే అక్కడ రోప్ కనిపిస్తుంది కదా, ఆ రోపు క్రాస్ చేసి మనం అటువైపు వెళ్ళకూడదండి. కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువ ఉందనుకుంటా అక్కడ, సో మనం వెళ్ళకూడదు. ఇంకొకటి ఏంటంటే డేంజర్ అని రాసి ఉంది కదా, ఆ మధ్య ప్లేస్లోనైతే కంపల్సరీ నాచు పట్టి ఉంటాయి రాళ్ళు. మనం దాన్ని క్రాస్ చేసి వెళ్తే కనుక కంపల్సరీ మన కాలు జారి పడిపోయే ఛాన్స్ ఉంది. సో ఇంజరీస్ గట్రా జరుగుతాయి కాబట్టి మనం వెళ్ళకూడదు కూడా. అక్కడ 1-2 మెంబర్స్ సెక్యూరిటీస్ కూడా ఉన్నారండి, వెళ్ళొద్దు అంటున్నారు. ఈ వాటర్ ఫాల్ని విజిట్ చేయాలి అనుకుంటే కనుక మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 5 o'clock అండి ఇది విజిట్ అవర్స్. సో మీరు ఎక్కడి నుంచైనా వచ్చి చూడాలి అనుకుంటే హ్యాపీగా చూడొచ్చు ఈ టైంలో. సూపర్ అండి, అసలు ఎంజాయ్ చేయవలసినటువంటి నేచర్ అనమాట. ఇక్కడ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి, ఓకేనా?